హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర 14వ రోజు విందామండి. నిన్నటి రోజుని మార్ఫా గురువు గారి కోపాగ్నికి అందరూ కూడా భయపడి పరుగులు తీయటం, మిలారేపా ఎంతగానో విలపిస్తూ గురువు దగ్గర ఉపదేశం పొందలేకపోతున్నానని చెప్పి నిరాశతో ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకోవటం, అందుకు గోగ్డన్ ఆత్మహత్య మహాపాపం అంటూ ఏదో ఒక రోజున నీవు గురువుగారి కృపను పొందుతావని చెప్పి ఓదార్చడం కూడా మనం విన్నాం. మరి ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అయితే మరి మీరంతా కూడా చివరకు మిలారేపా విజయం సాధించాడా, మార్ఫా గారు తన మనసు మార్చుకొని అతనికి ఉపదేశం ఇచ్చారో లేదో తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదూ. అలా అయితే మరింత శ్రద్ధగా వినండి. గురువుగారు తీవ్ర కోపంలో ఉన్నందువలన విద్యార్థులందరూ చాలా ఆందోళన పడుతున్నారు. అయితే తర్వాత కొద్దిసేపటికి ఆయన ధోరణి మారి ప్రశాంతవదనులై ప్రకాశించారు. ఆయన తన భార్యను పిలిచారు. ఆమెను పిలవటానికి ఒక శిష్యుడు వెళ్ళగానే ఆయన ఇలా అడిగారు, గోగ్డాన్ చుడోర్ ఎక్కడ ఉన్నాడు? మిగిలిన పిల్లలందరూ కూడా ఎక్కడున్నారు? ఏరి వీళ్ళంతా? అక్కడున్న శిష్యుల ఒకరు ధైర్యం చేసి ఇలా చెప్పారు, గురుదేవా, మీరు నరోపా గారి వస్తువుల్ని వెంటనే తీసుకురమ్మని గోగ్డాన్కు ఆజ్ఞాపించారు. వెళ్ళబోతూ దుఃఖంతో కుమిలిపోతున్న ఆ మంత్రగాడిని చూసి ఓదారుస్తూ ఇంకా అక్కడే ఉన్నారు. మార్ఫా గారు మిగతా వివరాలని కూడా అడిగారు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్న ఆయన కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా స్వగతంగా ఇలా అన్నారు, సరి అయిన జ్ఞాన పిపాసి పరిస్థితి ఇలాగే ఉంటుంది. నేను ఎలా తయారు చేద్దామనుకుంటున్నానో సరిగ్గా అతడు అలాగే తయారయ్యాడు. నా శిష్యులందరినీ ఇక్కడికి పిలువు, వారందరినీ కష్టపెట్టినందుకు నేను ఎంతగానో చింతిస్తున్నా అన్నారు. వెంటనే ఒకరు గోగ్డన్ దగ్గరికి వెళ్ళి మార్ఫా గారి మాటలన్నీ కూడా ఆయనకు చెప్పి ఆయన కోపం మాయమైన సంగతి, కరుణామయుడైనటువంటి ఆయన అందరినీ రమ్మంటున్నారని చెప్పి చెప్పాడు.
అది విన్న నేను మిగతా వారి అదృష్టానికి అసూయగా ఏడుస్తూ, గురువుగారు అందరి పట్ల ప్రేమగా ఉంటారని, ఒకటి పట్ల మాత్రం ఎంతో కఠినంగా ఉంటారని చెప్పి ఎంతగానో ఏడ్చాను. లామా గోగ్డన్ నన్ను ఓదారుస్తూ అక్కడి నుండి కదల్లా. ఎక్కిళ్ళు పెడుతున్నటువంటి నేను, ఆయన నన్ను ఎప్పుడూ పిలవరు, కొట్టడానికో తిట్టడానికో మాత్రం పిలుస్తారు అన్నాను. అప్పుడు గోగ్డన్ అక్కడున్న వారితో, ఆయన ఈ మంత్రగాడిని కూడా రమ్మంటున్నారో లేదో కనుక్కోమని, అతను ఎంతో నిస్పృహతో ఉన్నాడని, ఇప్పుడు అతని సంగతి పట్టించుకోకపోతే ఏమైనా చేసుకుంటే ఆ బాధ్యత మనందరిది అని చెప్పి మార్ఫా గారితో చెప్పి రమ్మన్నారంట. ఈ విషయానికి మార్ఫా గారు ఆశ్చర్యకరమైన సమాధానం ఇచ్చారు. ఇంతకు ముందు అయితే ఆ మంత్రగాడు చెప్పింది నిజమే, కానీ ఇక ముందు అలా కాదు. ఇవాళ అతడే మన ముఖ్య అతిథి అంటూ తన భార్యని పిలిచి, నీ వెళ్ళి వాడిని ఆహ్వానించి తీసుకునిరా అని ప్రేమగా అన్నారు. ప్రేమను ప్రతిబింబించే ఆ వృద్ధమాత ముఖం చిరునవ్వుతో వెలుగుతుండగా తిరిగి వచ్చి, మంత్రగాడ, చిట్ట చివరకు నీవు గురుకృప పొందావయ్యా. ఇవాళ ఆయనకు నీవే ముఖ్య అతిథివట. ఇప్పుడే ఆయన నాతో చెప్పారు. నీ పట్ల ఆయన వైఖరి పూర్తిగా మార్చుకున్నారు. నాతో రా, ఇద్దరం కలిసి లోపలికి వెళ్దామన్నారు. ఎన్నోసార్లు నిరాశను చవిచూసిన నాకు అంతటి అదృష్టం నాదైందని చెప్పి పూర్తిగా విశ్వసించలేక అతి కష్టంతో ఆమెతో పాటు వెళ్ళి అక్కడ కూలబడ్డా. అప్పుడు మార్ఫా గారు ఉపన్యాసం ఇచ్చారు. ఇప్పుడు పూర్వాపరాలు బాగా ఆలోచిస్తే నిజానికి నిందార్హులు ఎవరూ కాదు. ఈ మంత్రగాడి పూర్వ పాపాన్ని క్షాళనం చేయటం కోసం ఒక్కడి చేతనే అన్ని భవనాలను కట్టించాను. ఇందులో నాకేమైనా స్వార్థం ఉంటే అతని ప్రేమతో లాలించి, తీయని మాటలతో వంచించి అతడి నుండి ఇంతకంటే ఎక్కువ లాభాన్ని కూడా పొంది ఉండేవాడిని. నా కోపానికి ఒక ప్రయోజనం కూడా ఉంది. అందుచేత నన్ను మీరు నిందించవద్దు ఎవరు కూడా. జ్ఞానం ఉందు ఆపేక్షతో ఓర్పు వహిస్తున్న మంత్రగాడిని నేను తీవ్రంగా కష్టపెడుతుండటంతో నా భార్య కూడా స్త్రీ సహజమైన జాలి, ప్రేమ అతని పట్ల చూపించింది. అందుచేత ఉత్తరం సృష్టించటం, వస్తువులను దొంగిలించటం ఎంత పెద్ద నేరాలైనప్పటికీ ఆమె చేసిన పనిని ఎవరూ తప్పుగా ఎంచలేరు. ఇక మంత్రగాడి సంగతి చూస్తే అతను చేసింది యుక్తమే. ఉపదేశం పొందటానికి ఏ సాహసమైనా చేయటానికి సిద్ధమై ఉన్నాడు.
సిద్ధమయ్యాడు. గోగ్డన్, నీకు కూడా ఏమీ తెలియదు కనుక నువ్వు చెప్పినట్లుగా నీవు కూడా నిర్దోషివే. ఉత్తరం సృష్టించిన సంగతి, అందులో ఉపదేశం ఇవ్వమని ఉన్న సంగతి నాకప్పుడే తెలియదు. అప్పుడే కానీ తెలుసుంటే ఈ మంత్రగాడిని ఇంకా వేధించి ఉండేవాడిని. అక్కడ నేను పొందిన ఓటమే నాకంతటి కోపం తెప్పించింది. అయితే ఆ కోపం వేరు, దానికి ఒక ప్రత్యేకత ఉంది. పశ్చాత్తాపంతో కరిగిపోయేలా చేయటానికి అవలంబించే శిక్షణా మార్గం అది. నా కేకలతో ఎవరైనా భయపడి ఉండే నా అందు మీ కళ విశ్వాసాన్ని సడలించకండి. ఇప్పుడిక అతని చెడ్డ కర్మ కొద్దిగా మిగిలింది, దాన్ని సాధనతో తొలగించుకోవాలి. ఇప్పుడు నేను అతనికి తప్పనిసరిగా ఉపదేశం ఇచ్చి జ్ఞానాన్ని బోధిస్తా. మూసిన గుహతో సాధన చేసేటప్పుడు అతని సంరక్షణ భారం నేనే వహిస్తాను అన్నారు. ఆ మాటలతో నేను మెలకువతో ఉన్నానా లేక కలగంటున్నానో నిర్ధారణ చేసుకోవటానికి నన్ను నేనే గట్టిగా గిచ్చుకున్నా. ఆనంద బాష్పాలు ఉబ్బికొస్తుండగా నేను అమాంతం వెళ్ళి ఆ గురువుగారి పాదాల మీద సాష్టాంగ పడిపోయాను. గురుపత్నికి గోగ్డంతో సహా అందరికీ గురువుగారిలో గల దివ్య లక్షణాలలో దేన్ని కీర్తించాలో అర్థం కాలేదు. నా పట్ల ఆయన ప్రవర్తించిన కాఠిన్యము, పెడవైఖరి, ఆంతర్యంలో గల దయ, కరుణ, ఆయన లోచూపు, పరిపూర్ణ జ్ఞానం, వీటిలో వేటిని ప్రత్యేకించి కీర్తించాలి? ఆయనలోని బుద్ధత్వాన్ని పొందాలని ఇన్ని దివ్య లక్షణాలతో వెలిగిపోతున్న ఆయన వ్యక్తిత్వాన్ని మరొకసారి ధృవపరుచుకున్న విశ్వాసంతోనూ, ఇదివరకెప్పుడూ లేని గాఢ ప్రేమ భావంతోనూ వారందరూ ఆయనకి అభివాదాలు అర్పించారు. ఆయన పట్ల వారికి గల అభిప్రాయం ఈ ఒక్క సంఘటనతో తలక్రిందులైపోగా తమ ఇనుమడించిన సంతోషంతో గౌరవాన్ని వ్యక్తపరిచారు. అందరి హృదయాలు సంబరంతో నిండిపోయాయి. ఎవరి ముఖాన చూసినా చిరునవ్వే, ఎక్కడ చూసినా నవ్వుల కేరింతలే. ఆనందంతోనే దైవ ప్రసాదాన్ని భక్తితో సేవించాం. ఆ రోజు రాత్రి పూజామందిరంలో నైవేద్యాలు అర్పించి నా తలనీలాలను తొలగించి సన్యాసి ధరించే దుస్తులను ధరించి ఆ రోజున బుద్ధ ధర్మాన్ని స్వీకరించాను. గురుదేవులైన మార్ఫా గారు ఒక టోఫీలో కొంత పానీయాన్ని పోసి ప్రార్థించినప్పుడు అందులో ఇంద్రధనుస్సు ఉద్భవించటం అందరూ చూశారు. రక్షణ చేస్తుండే దేవతలకు కొంత పానీయాన్ని ధారపోసి పుర్రెలో నుండి కొంత తాను సేవించి మిగతాది నాకు తాగమని ఇచ్చారు. వెంటనే నేను సేవించాను. ఆయన పరిపూర్ణ ఉపదేశాన్ని మరునాడు నాకు ఇస్తానని వాగ్దానం చేశారు.
ఆయన నాకు కొన్ని ఉత్తమమైనటువంటి బోధనలను బొమ్మల సహాయంతో విడమరిచి చెప్పి కొన్ని తంత్రాలను అధ్యయనం చేయటానికి అనుమతించారు. ఆ తర్వాత కొన్ని రకాల జ్ఞాన పద్ధతులను కూడా వివరించి ఆఖరికి నా శిరస్సుపై చేతులుంచి ఇలా అన్నారు: కుమారా, నీవు నిజమైన అన్వేషకుడువని నాకు మొదటి నుండి తెలుసయ్యా అంటూ నేను ఆయన దగ్గరకు ప్రథమంగా రావటానికి ముందు రోజు ఆ రాత్రి తనకు తన భార్యకు వచ్చిన దివ్య స్వప్నాలను తెలియజేశారు. అందుచేతనే పొలం దున్నే నెపంతో నిన్ను కలుసుకోవటానికి నేను అక్కడికి వచ్చాను. నేను ఇచ్చినటువంటి పానీయాన్ని నువ్వు త్రాగేయటం, నేనిచ్చే పొలాన్ని దున్నే పనిని పూర్తి చేయటం, నేనిచ్చే జ్ఞానాన్ని త్రాగివేయగల విలువైన శిష్యుడు అని చెప్పి ఇవన్నీ తెలియచేశాయి. ఆ తరువాత ఆయన నేను కానుక ఇచ్చిన రాగి పాత్ర ప్రాముఖ్యాన్ని కూడా చెప్పారు. అసలు ఇన్ని మాటలు ఎందుకు? ఆయనకు కూడా ఒక ఉపయోగం లేకుండే ఏ చిన్న పని కూడా చేయలేదు. అవన్నీ కూడా నా శ్రేయస్సు కోసమే. ఇక ఇప్పుడు నీవంత ఓర్పుతో అన్నీ భరిస్తూ నాపై అచంచల విశ్వాసంతో సాధువైపోగలిగావు. నువ్వు కూడా నా అంతటి శక్తి కలిగి, తెలివితేటలు కలిగి, విశ్వాసం గల శిష్యులను కూడా పొందుతావు. నాకు నీవెలా గర్వకారకుడువో వారికి మరింతగా నువ్వు గర్వకారకులవుతావు అంటూ నన్ను ఎంతగానో పొగిడారు, మెచ్చుకున్నారు కూడా. నాకెంతో ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చారు. ఇప్పటిక సంతోషపు రోజులు నాకు ఎంత మొదలైపోయాయి. ఆత్మబంధువులారా, ఈ సంఘటన విన్న తర్వాత నా నిజ జీవితంలో నా జ్ఞానగురువు యొక్క పత్రిజీని కూడా అపార్థం చేసుకొని ఎంతగా ద్వేషించానో, ఆ తర్వాత ఆయన ఎంతగా ఆరాధిస్తున్నానో మీ అందరితో నా అనుభవాన్ని కూడా పంచుకోవాలనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కమ్యూనిజ భావాలతో ఆధ్యాత్మికత అన్న పదాన్ని వ్యతిరేకిస్తూ స్వామీజీల మీద, గురువుల మీద బాగా వ్యతిరేకత పెంచుకున్నాను. నేను మొదట్లో ఈ పత్రిజీని కలిసినప్పుడు ఈయన చేష్టలు, మాటలు, ఈ కొడతాలు, తిడతాలు చూశాక జీవితంలో మరలా ఈయన దరిదాపులు కూడా రాకూడదు అని అనుకున్నా. గురువులు శిష్యులతో ఎంతో ప్రేమ, దయ, కరుణతో ఉంటారు అనుకుంటే ఈయన ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారేంటి, అసలు ఎలా గురువు అవుతాడు అనుకొని ఎంతగానో వ్యతిరేకించాను, ద్వేషించాను కూడా. అలాంటి నేను ఈరోజు కట్టుకున్న వారిని, కన్నవాళ్ళని వదిలేసి ఉండగలనేమో కానీ ఈరోజు జ్ఞానగురువు అయినటువంటి ఈ పత్రిజీని చూడకుండా, మాట్లాడకుండా ఒక్క నెల కూడా ఉండలేని స్థితికి వచ్చానంటే మరి ఈయనలో నేను ఏం చూశాను, ఎలా అర్థం చేసుకున్నానో నేను వ్రాసినటువంటి మానస సరోవరం బుక్లో చాలా వివరంగా రాశాను. అవకాశం వచ్చినప్పుడు ఆ వివరాలు మంచి మాటలు కూడా చెప్పుకుందాం. ఓకే ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక సరికొత్త అధ్యాయం ఆ గురుబోధన గురించి కూడా మనం తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి మానస సరోవరం.